Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం ముప్పై ఒకటో భాగాన్ని వినేద్దాం. విరాట్ క్యాబ్లో వెళ్తూ ఉంటాడు. బయట పడుతున్న ఆ వర్షాన్ని చూస్తూ ఉంటాడు. తను కావాలనే మహీని వదిలేసి వచ్చేస్తాడు. క్యాబ్ తను ఉండాల్సిన హోటల్కి రీచ్ అవుతుంది. అక్కడ తను అన్నీ చెక్ ఇన్ అయి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. అలా నిద్రలోకి జారుకుంటాడు. విరాట్, నీకు తెలుసా, ఈ మొక్కని నేను నిన్ను ఫస్ట్ టైం కాలేజీలో చూశాను కదా, ఆ రోజే నువ్వు నా విరాట్ అని తెలిసింది. అప్పుడు నాటాను దీన్ని, తెలుసా? ఇది పెరుగుతూ ఉన్నంత నా ప్రేమ పెరుగుతూ ఉంటుంది. చెప్పాలంటే ఇది నా ప్రేమకి గుర్తు అంటుంది మధు. విరాట్ మధుని దగ్గరికి తీసుకుని, అవునా, అయితే మనం ముసలి వాళ్ళు అయ్యే వరకు ఉంటుందా అని అడుగుతాడు. హా, ఉంటుంది అంటుంది మధు. ముసలి వాళ్ళు అయ్యే వరకు మాత్రమే కాదు విరాట్ అంటూ విరాట్ చేతిని పట్టుకుని దాన్ని చూడుతూ విరాట్ భుజంపై తలవాల్చి, నేను చనిపోయాక కూడా ఇలానే ఉంటుంది, నీ వడిలో నీ చేతుల్లో నేను చూస్తూ ఇలానే నిన్ను చూస్తూ చచ్చిపోయినా నాకు చాలా సంతోషం విరాట్ అంటుంది మధు. ఆ మాటకి గతంలోనూ విరాట్ ఉలిక్కి పడతాడు. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఉలిక్కి పడుతూ లేస్తాడు. ఆ రోజు మధు ఏ మాటలైతే చెప్పిందో ఈరోజు మహి అలానే చేసింది. గుర్తుకొస్తోంది విరాట్కి. విరాట్కి పదే పదే ఇది చాలు విరాట్, ఇప్పుడు చచ్చిపోయినా పర్వాలేదు అన్న మహి మాటలే వినిపిస్తున్నాయి. విరాట్కి మహి అన్న మాటలు, మధు అన్న మాటలు తన చెవులో మారుమ్రోగుతున్నాయి. పదే పదే మధు రూపం, మహి రూపం తన కళ్ళల్లో కదులుతున్నాయి. విరాట్కి కంగారు వచ్చింది. లేచి టైం చూస్తాడు. అప్పటికీ తన హోటల్ రీచ్ అయ్యి టూ అవర్స్ అవుతుంది. బయట చూస్తాడు తల తిప్పి. బీభత్సంగా వాన పడుతుంది, ఉరుములతో కూడిన వాన. విరాట్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఒక్క క్షణం కూడా ఆగకుండా వెంటనే పరిగెడుతూ ఆ వానలో బయటికెళ్తాడు. తన చుట్టూ చూస్తాడు. అతనికి ఏదన్నా కారు కనిపిస్తే బాగుండని చూస్తున్నాడు. విరాట్ని గమనించి హోటల్ ఇన్ఛార్జ్ బయటకు వస్తాడు. అతనితో పాటు ఇంకా ఐదుగురు బయటకు వస్తారు. సార్, ఏమైంది, ఎనీ ప్రాబ్లం అని అడుగుతాడు. విరాట్ అతని వైపుకు తిరిగి I need a car urgently అంటాడు. అతను వెంటనే కార్ విరాట్కి తన కీస్ ఇచ్చి గో ఆన్ అంటాడు. విరాట్ thanks అని చెప్పి వెంటనే ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు. అతను దారంతా భయపడుతూ భయపడుతూనే వెళ్తూ ఉంటాడు. చాలా స్పీడ్గా ఎయిర్పోర్ట్కి రీచ్ అవుతాడు. అతను అంతా వెతుకుతూ ఉంటాడు. బయట అన్ని పక్కలా వెతుకుతూ ఉండగా మహి కనిపిస్తోంది. అప్పటిదాకా పరిగెత్తి అలసిపోయిన విరాట్ మహి కనపడగానే ఊపిరి పీల్చుకున్నాడు. ఒక్క క్షణం ఆగి తన వైపు అడుగులు వేశాడు. మహిని చేరుకుంటాడు. మహి వర్షంలో తడుస్తూ తలదించుకుని చేతులు ఒళ్ళో పెట్టుకుని అలా ఉండిపోయి ఉంది. అలా తనని చూసిన విరాట్ మహి అని పిలుస్తాడు. ఆ పిలుపుకి మహి తలెత్తి చూస్తుంది. విరాట్ తన వంకే చూస్తూ ఉంటాడు. మహి విరాట్ని చూస్తూ పైకి లేచి అతని దగ్గరికి వస్తుంది. అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. తన కళ్ళల్లో నీటి పొరని విరాట్ చూస్తాడు. మహి వెంటనే చాచిపెట్టి విరాట్ చెంప చెల్లుమనిపిస్తుంది.
విరాట్ బాధతో కళ్ళు మూసేశాడు. మహి విరాట్ చొక్కాని పట్టుకుని ఏడుస్తూ, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు అని వెక్కి వెక్కి ఏడుస్తూ, నేనంటే నీకు అంత అసహ్యమా అని అడుగుతూ తన చొక్కా పట్టుకుని కుదిపేసింది. తను ఎంత ఆపు ఆపుకుందామనుకున్నా అంతకంతకు ఏడుపు ఎక్కువైపోతుంది. విరాట్ని అలాగే గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది. విరాట్కి మహీని అలా చూసేసరికి చాలా బాధగా అనిపిస్తుంది. ఒక్క మాట కూడా మాట్లాడు, తనని అలానే ఏడవనిస్తాడు. మహి కాసేపటికి ఏడుపు ఆపింది. అంతసేపు వానలో తడవడం వల్ల ఇంకా ఇంత ఏడవడం వల్ల బాగా నీరసించిపోయింది. అలానే విరాట్ గుండెలపైన వాలి నిద్రపోయింది. విరాట్ మహీని ఎత్తుకుని తన లగేజ్ ఇంకొకరితో తెప్పించి కారులో పెట్టించాడు. విరాట్ మహీని పక్కన కూర్చోబెట్టుకుని సీట్ బెల్ట్ పెట్టాడు. తన డ్రైవింగ్ సీట్లో కూర్చొని మహి తలని తన భుజంపై పెట్టుకుని తనని చూస్తున్నాడు. సారీ మహి అని చెప్తాడు. ఒక రెండు నిమిషాలు తనే చూస్తాడు. కార్ స్టార్ట్ చేస్తాడు. హోటల్కి హోటల్కి వెళ్ళి మహీని అలానే ఎత్తుకుని బెడ్ పైన పడుకోబెట్టాడు. తను చాలా వణుకుతూ ఉంది. అది చూసి విరాట్ కింద కింద ఉండే లేడీ స్టాఫ్ని పంపించమని చెప్తాడు. ఒకరు వస్తే తన డ్రెస్ చేంజ్ చేయమని చెప్పి బయటికి వెళ్తాడు. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ రూమ్లోకి వెళ్తాడు. బెడ్ పైన మహీకి బ్లాంట్ బ్లాంకెట్ కప్పుతూ ఉంది ఆ మనిషి. తను బాగా తడిచినట్టుంది, చాలా ఫీవర్ అవుతుంది, బ్లాంకెట్ కప్పాను అంటుంది ఆమె. విరాట్ సరే అని ఆమెని సూప్ తీసుకురమ్మని చెప్పాడు. మహికి ఎంత కప్పినా చలి ఆగలేదు. ఇంకా విరాట్ వెళ్ళి బెడ్ పైన కూర్చొని మహిని దగ్గరకు తీసుకున్నాడు. తన్ని రెండు చేతులతో చుట్టుకొని గుండెలకు హత్తుకుని కూర్చున్నాడు. మహి కూడా చలికి విరాట్ టీషర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. కాసేపటికి ఆమె సూప్తో వచ్చింది. విరాట్ దాన్ని మహికి తాగించాడు ఎలాగో నెమ్మదిగా. కాసేపటికి తన షివరింగ్ తగ్గింది. మహిని అలాగే నెమ్మదిగా బెడ్ పైన పడుకోబెట్టి విరాట్ పక్కనే సోఫాలో ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఎందుకు మహి, నా వల్ల కావట్లేదు, నీకేదన్నా అవుతుంటే ఎందుకు నన్ను నేను ఆపుకోలేకపోతున్నాను. నిన్ను హర్ట్ చేసిన ప్రతిసారి ఏదో ఒక విధంగా నేను హర్ట్ అవుతున్నాను. నీ మీద ఎంత కోపంగా ఉంటుందో, నువ్వు కనపడకపోతే కంగారుగా ఉంటుంది. అసలేంటి నాకు ఈ నరకం? మధు నా ప్రాణం మహి, అలాంటి తనని నేను ఎప్పటికీ మర్చిపోలేను. కానీ ఎందుకు నువ్వంటే నా మధు ఉన్నట్టే అనిపిస్తుంది. ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ అలానే సోఫాలో నిద్రపోయాడు. మధ్యరాత్రిలో ఏదో మెసేజ్ వస్తే చూస్తాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఆశ్చర్యంగా చూస్తాడు. మహి వైపు చూసి ఆలోచిస్తూ నిద్రపోతాడు. అర్చన ఆ రోజు టిఫిన్ రెడీ చేస్తూ ఉంది. సీత వచ్చి, ఏంటే నువ్వు చేస్తున్నావు, రంగి ఉందిగా అంటుంది. లేదు నానమ్మ, నాకు చేయాలనిపిస్తుంది అందుకే అంటుంది నవ్వుతూ అర్చన. సీత నవ్వి, నీకెప్పుడు ఏమనిపిస్తుందో చెప్పలేమే అనుకుని వెళ్ళిపోతుంది. సీత వెళ్ళి హాల్లో కూర్చుంటుంది పేపర్ చదువుతూ. ఆర్తి వస్తుంది. అత్తయ్య లేచేశారా, ఒక రెండు నిమిషాలు కాఫీ తీసుకుని వస్తాను అని వెళ్ళబోతుంటే సీత తనని ఆపి, ఈరోజు నీ కూతురే అన్నీ చేస్తుందట, టిఫిన్ రెడీ చేస్తుంది అంటుంది నవ్వుతూ. ఆర్తి షాక్ అయిపోయింది. ఏంటి అర్చన చేస్తుందా, నిజమే అంటుంది ఆశ్చర్యపోతూ. సీత నవ్వుతూ తలాడిస్తుంది. ఇటురా, ఈ రోజుకి రెస్ట్ తీసుకో, నీ కూతురు అన్నీ చేస్తుంది అంటూ నవ్వుతూ ఉంది సీత.
ఆర్తి కూడా నవ్వుతూ కూర్చుంటుంది. సిద్ధు ఇవన్నీ విని అమ్మ నా బంగారం ఈరోజు నువ్వు చేస్తున్నావా అనుకుని సైలెంట్గా ఎవరూ చూడకుండా కిచెన్లోకి వెళ్తాడు. అక్కడ అర్చన తెగ కష్టపడుతూ ఉంది. సిద్ధు తనను చూసి నవ్వుతూ ఉంటాడు. ఈలోపు అర్చనకి ఏదో అందక ఎగురుతూ ఉంటుంది. కాలు పైకి పెట్టి ఏదో అందుకోవాలని చూస్తూ ఉంది. సిద్ధు అలానే వెళ్ళి రెండు చేతులతో పైకి ఎత్తాడు. అర్చన ఒక క్షణం షాక్ అవుతుంది. కానీ వెంటనే నవ్వుతూ ఒక డబ్బా తీసుకుని దించు అంటుంది నవ్వుతూ. సిద్ధు దించుతాడు. అర్చన వంట చేస్తూ ఉంటుంది. సిద్ధు తనని వెనక నుండి హగ్ చేసుకుంటాడు. ఏం చేస్తున్నావే అంటాడు. కనపడట్లే అంటుంది వెటకారంగా. సిద్ధు కనిపిస్తుందిలే అంటాడు. ఏంటి అయ్యగారికి ధైర్యం ఎక్కువైనట్టుందే అంటుంది అర్చన. దేనికే అంటాడు సిద్ధు. సిద్ధు చేతుల్ని రెండు తీస్తూ నీ దీనికి అంది. సిద్ధు నవ్వుతాడు. ఏం చేయను మరి, నా రాక్షసి నాకు ఇష్టమైన సేమియా ఉప్మా చేస్తూ ఉంటే అని తనని హగ్ చేసుకుంటాడు. చాలు చాలు ఇంక వెళ్ళు అంటుంది అర్చన. సర్లే వెళ్తాలే గాని అని, హా అర్చు ఈరోజు ఒకసారి హాస్పిటల్కి వెళ్తున్నాను, ఏదన్నా క్లూ దొరికితే చూడాలి అని అంటాడు. జాగ్రత్త సిద్ధు, ఎంత వీలైతే అంత త్వరగా దీనికి పులి స్టాప్ పెట్టాలి అన్న మహిళను అన్నని మహిళను అలా చూడలేకున్నాను అంటుంది అర్చన. Don't worry Archu, నేను చూసుకుంటాలే అని వెళ్ళబోతూ ఉంటే, ఓయ్ నీకోసం కష్టపడి చేస్తున్నాను, తినేసి వెళ్ళు అంటుంది బొంగుమూతి పెడుతూ. సిద్ధు నవ్వి తినకుండా ఎలా వెళ్తా అని బయట హాల్లో వెళ్ళి కూర్చుంటాడు. విరాట్కి పొద్దున్నే మెలక వస్తుంది. మహి వంక చూసి నవ్వుతాడు. సోఫాలో కూర్చొని మహిని చూస్తూ ఉంటాడు. మహికి అప్పుడే మెలకు వస్తూ ఉంటుంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంది. ఎదురుగా విరాట్ కూర్చొని ఉంటాడు. తన్ని చూసి పైకి లేస్తుంది. నిన్న తను విరాట్ని కొట్టింది గుర్తుకొస్తుంది. తనకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. విరాట్ పైకి లేసి వచ్చి మహి పక్కన కూర్చుంటాడు. మహి పైకి లేసి వెళ్ళబోతుంది. విరాట్ తన చేతిని పట్టుకుని ఆపేశాడు. మహికి ఏడుపు వచ్చేస్తుంది. విరాట్, మహి మనకి మీటింగ్ రేపు ఉంది, సో ఈరోజు బయటికి వెళ్తున్నాం, ఇక్కడ ఒక ఫ్రెండ్ పార్టీ, తన వెడ్డింగ్ యానివర్సరీ ఉంది అంటాడు. మహి అర్థం కాక విరాట్ వైపే చూస్తూ ఉంది. We are we are attending to that అంటాడు మహి చెయ్యి వదులుతూ. అలాగే అని తల ఊపుతుంది. అర్థం కాక బయటికి వెళ్ళాలని కదులుతూ ఉంది. ఎక్కడికి అంటాడు. మహి విచిత్రంగా ఫేస్ పెట్టి నా రూమ్కి అంటుంది. విరాట్ నవ్వుతూ తన దగ్గరికి వస్తాడు. విరాట్ని చూసి మహి ఒక్క క్షణం ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోతుంది. విరాట్ మహికి కాస్త దగ్గరగా వచ్చి ఇది మన రూమే మహి అంటాడు నవ్వుతూ. మహికి ఒక్క సెకండ్ మైండ్ బ్లాక్ అవుతుంది. ఇలా ఉండిపోతుంది అంతే. మహి ఒక్క క్షణం అర్థం కాక ఏమైంది విరాట్కి, ఏమన్నాడు, ఇద్దరి రూమా అని అలానే ఆశ్చర్యంగా చూస్తూ డౌట్ వచ్చి విరాట్ తలపైన చెయ్యి వేసి చూస్తుంది. బానే ఉంటాడు, తనని తాను గిల్లుకుంటూ ఉంటుంది. ఔచ్ అని నొప్పి పుట్టిన చోట రుద్దుకుంది.
విరాట్ మహి అవస్థను చూసి నవ్వుతూ తన భుజాల చుట్టూ చెయ్యి వేస్తాడు. మహి స్టన్ అయిపోయింది. వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని తనని వాష్రూంలోకి పంపుతాడు. మహి కరెంట్ షాక్ కొట్టిన పావురంలా ఉంది. తనకి మైండ్ అంతా బ్లాక్ అయిపోయి ఇప్పుడు తట్టుకోలేక పేలిపోయేలా ఉంది. వెళ్ళి బాత్ టబ్లో కూలబడింది. ఏంటి అసలు ఇది విరాటేనా, పొద్దున్నుంచి షాకుల మీద షాకులు ఇస్తున్నాడేంటి అనుకుని తెగ గింజేసుకుంటుంది ఏం అర్థం కాక. ఎలాగో అలా స్నానం చేసింది. ఫ్రెష్ అయి బయటకొచ్చి చూసేసరికి విరాట్ అక్కడ లేడు. మహి రూమ్ అంతా చూస్తుంది, ఎక్కడా కనిపించడు. బెడ్ పైన ఒక కవర్ ఇంకా స్లిప్ ఉంది. మహి ఆ స్లిప్ తీసి చూస్తుంది. ఈ డ్రెస్ వేసుకుని కిందికి రా మహి అని ఉంది. మహి అయోమయంగా చూస్తుంది. కవర్ ఓపెన్ చేసి చూస్తే దానిలో ఒక లాంగ్ టాప్ ఉంది. చెప్పాలంటే ఒక ఫ్రాక్ లాంటిది. మహి అది వేసుకుని రెడీ అయి కిందికి వెళ్ళింది. అక్కడ విరాట్ వెయిట్ చేస్తున్నాడు. మహి వస్తుంటే తననే చూస్తూ ఉండిపోయాడు విరాట్. మహి విరాట్ దగ్గరికి వెళ్ళి నించుంటుంది. విరాట్ నెమ్మదిగా మహి ముందుకొచ్చి వంగి మహి చెంపపై ముద్దు పెట్టి అలాగే తనని హగ్ చేసుకుని తన చెవి దగ్గర you are so gorgeous అంటాడు. మహికి విరాట్ చేస్తున్న పనికి నోట మాట రాదసలు. గొంతు తడారిపోయింది. కళ్ళు పెద్దవి చేసి అలా ఉండిపోయింది. విరాట్ మహిని వదిలి తన ముందు నిలబడి తన ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుతాడు. మహి ఇంకా ఆ షాక్లో ఉండగానే తన చేయి పట్టుకుని ముందు సీట్లో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేస్తాడు. మహి ఇంకా షాక్లోనే ఉంది. విరాట్ మహిని ఆ రోజంతా తిప్పుతూనే ఉన్నాడు. మహి విరాట్ ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్తూ ఉంది కామ్గా. ఈవినింగ్ అయిపోయింది. ఇద్దరు హోటల్కి వచ్చేస్తారు. మహికి అప్పుడు గుర్తుకొస్తుంది మూర్తి సార్ రాలేదేంటి అని. ఇద్దరు రూమ్లోకి వెళ్ళాక మహి ఫ్రెష్ అయి రెడీ అవ్వు పార్టీకి అని చెప్పి తన చేతిలో ఒక కవర్ పెట్టి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళిపోతాడు. మహి కవర్ పక్కన పెట్టి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. వచ్చి కవర్ తీసి చూస్తే అందులో కత్తి లాంటి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఒక శారీ ఉంటుంది. మహి అది చూసి చచ్చాను బాబోయ్, ఇప్పుడెలా నాకు శారీ కట్టుకోవడం రాదే అని తల పట్టు కూర్చుంటుంది. ఎలాగోలో కట్టుకుందామని స్టార్ట్ చేస్తుంది కానీ తనకి సెట్ కావట్లే. ఈలోపు ఇంకో కీ కీ కార్డ్తో డోర్ తెరుచుకుని లోపలికి వస్తాడు విరాట్. మహి కంగారుగా తలెత్తి చూస్తుంది. విరాట్ని చూడగానే వెనక్కి తిరుగుతుంది. విరాట్ మహిని అలా చూసి ఒక్క క్షణం అలా ఉండిపోతాడు. మహి గుండె వేగంగా కొట్టుకుంటుంది. విరాట్ సారీ చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. మహి ఊపిరి పీల్చుకుని దేవుడా దీన్ని ఎలాగోలా సెట్ చేయి అనుకుని కుస్తీలు పడుతుంది. విరాట్ బయట వెయిట్ చేస్తున్నాడు. ఎంతసేపైనా మహి రాకపోయేసరికి లోపలికెళ్ళి చూస్తాడు. అప్పుడు గమనిస్తాడు మహికి చీర కట్టుకోవడం అవ్వట్లేదని. విరాట్ నవ్వుతూ చూస్తాడు మహిని. మహి ఏదో అలికిడై చూస్తుంది. మళ్ళీ వెనక్కి తిరిగి ఏం మాట్లాడలేక ఉండిపోతుంది. విరాట్ మహికి దగ్గరగా వెళ్ళి మహి ఎదురుగా నిల్చున్నాడు.
ఆమె విరాట్ని షాక్ అయిపోయి చూస్తూ ఉంది కంగారుగా. విరాట్ మహి కళ్ళలోకి చూస్తూ మహి చేతిలోని చీర తీసుకుంటాడు. మహికి చీర కట్టడం స్టార్ట్ చేస్తాడు. మహి విరాట్ చేతి వేలు తగలగానే కళ్ళు మూసుకునింది. విరాట్ మహికి శారీ పళ్ళు సెట్ చేసి పిన్ను పెడుతూ ముందుకు వంగి తన మెడపైన ముద్దు పెడతాడు. ఒక్కసారిగా మహి గుండె వేగం అందుకుంది. గట్టిగా కళ్ళు మూసేసి చేతులు రెండు బిగిచ్చేస్తుంది. విరాట్ నవ్వుతూ చీర కుచ్చిళ్ళు పెడుతూ ఉంటాడు. కుచ్చిళ్ళు సెట్ చేసేసి పెట్టి మహి చెవి దగ్గరికి వెళ్ళి, మహి కుచ్చిళ్ళు పెట్టుకో అంటాడు. ఆమె కళ్ళు తెరిచి చూస్తుంది ఆశ్చర్యంగా. గబగబా విరాట్ చేతిలో నుంచి తీసుకుని వెనక్కి తిరుగుతుంది. విరాట్ నవ్వి రెడీ అయ్యిరా అని బయటికి వెళ్తాడు. విరాట్ అలా బయటికి వెళ్ళాడో లేదో అప్పటిదాకా బిగబెట్టి ఊపిరిని బయటికి వదిలింది మహి. నుదుటిన పట్టిన చెమటని తుడుచుకుని, కన్నయ్య ఏమైంది వీడికి, ఈరోజు చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నాడు, అసలేంటి ఇదంతా, భయంగా ఉంది కన్నయ్య, నువ్వే కాపాడు నన్ను అనుకుని రెడీ అయి బయటికి వస్తుంది. అక్కడ విరాట్ తనని చూసి బ్యూటిఫుల్ అనుకుంటాడు. మహి రాగానే కార్ స్టార్ట్ చేసి పార్టీకి వెళ్తారు. అక్కడ కార్ వ్యాలెట్ పార్కింగ్కి ఇచ్చి దిగుతాడు విరాట్. వెనక మహి కోసం చూస్తాడు. తను ఇంకా దిగదు. ఏమైందా అనుకుని వెళ్ళి చూస్తే అక్కడ మహి సీట్ బెల్ట్తో కుస్తీ పడుతోంది. విరాట్ నవ్వుతూ తన అవస్థను చూసి ఆ బెల్ట్ పట్టుకుంటాడు. మహి దెబ్బకి బెల్ట్ని వదిలేస్తుంది. విరాట్ మహిని చూస్తూ సీట్ బెల్ట్ తీస్తాడు. దేవుడా, రే బాబు అలా చూడకు నాయనా, చాలా కష్టంగా ఉంది అంటుంది మహి. విరాట్ నవ్వి అంత కష్టపడడం ఎందుకు అంటాడు. మహి ఆశ్చర్యపోయి ఏంటి అంటుంది తడబడుతూ. అదే సీట్ బెల్ట్ నాకు చెప్పుంటే తీసేవాణ్ణి కదా, అంత కష్టం ఎందుకు అంటున్నాను అంటాడు లోపల నవ్వుకుంటూ విరాట్. ఓ ఓ ఆ అంటుంది కంగారు కంగారుగా మహి. కంగారులో దిగి అటు అడుగు ఎటు వెయ్యాలో తెలియక అటు ఇటు వేస్తూ ఉంది కంగారుగా. విరాట్ మహి అవస్థను చూసి రెండు భుజాలను పట్టుకుని మహి మహి ఏమైంది అంటాడు. ఆమె బిగుసుకుపోయి అంటూ తలూపి ఊరుకుంది. మహి చేయి పట్టుకుని లోపలికి వెళ్తాడు. అందరూ ప్రెస్ వాళ్ళు వాళ్ళిద్దరిని చూసి క్లిక్స్ మీద క్లిక్స్ ఇస్తున్నారు. విరాట్ డైరెక్ట్గా మహిని స్టేజ్ పైకి తీసుకెళ్లి తన ఫ్రెండ్కి విషెస్ చెప్తాడు. Thanks రా బావా, పిలవగానే వచ్చావు అని హగ్ చేసుకుంటాడు అతను. విరాట్ నవ్వుతాడు. అతని ఫ్రెండ్ ఆశ్చర్యపోయి చూస్తున్నాడు విరాట్ని, ఎందుకంటే అతను నవ్వి మూడు సంవత్సరాల పైనే అయింది. బావా నువ్వేనా అని అడిగాడు షాక్లో. రేయ్ ముందు చూడరా అని నవ్వాడు విరాట్. విరాట్ ఫ్రెండ్ వెంటనే పర్సనల్ ఫోటోగ్రాఫర్ని పిలిచి పిక్ తీయమంటాడు. విరాట్ మహిని దగ్గరికి తీసుకుని ఫోజ్ ఇస్తాడు. మహికి నోట మాట రాలేదు. విరాట్ కాస్త పక్కకి వంగి కెమెరా వైపు చూడు, నన్ను కాదు అన్నాడు చిన్నగా. దెబ్బకి అటు తిరిగి చూస్తుంది. విరాట్ నవ్వుకుంటాడు. వాళ్ళిద్దరూ తిరిగి వెళ్తూ ఉంటే ఒక ఫోటోగ్రాఫర్ వచ్చి సార్ ప్లీజ్ వన్ పిక్ అని రిక్వెస్ట్ చేస్తాడు. విరాట్ వెంటనే ఓకే అని మహి నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కుంటాడు. మహికి నిజంగానే మైండ్ పోయింది. పొద్దున్నుంచి విరాట్ ఇస్తున్న షాక్లను చూసి తనకు న్యూరాన్లు అన్నీ బ్లాస్ట్ అయిపోతున్నాయి మెదడులో. విరాట్ మహి ఇద్దరు అక్కడి నుండి హోటల్కి వచ్చేస్తారు. విరాట్ వచ్చి రాగానే బెడ్ పైన పడిపోతాడు. మహి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటాడు.
మహి ఫ్రెష్ అయి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తుంది. తర్వాత విరాట్ వెళ్తాడు. మహికి మొత్తం ఏదో కలలాగా ఉంటుంది. విరాట్ ఫ్రెష్ అయ్యాక ఇద్దరు డిన్నర్ డిన్నర్ చేసి వస్తారు. విరాట్ వచ్చి రాగానే బెడ్ పైన వాలుతాడు. అబ్బా ఈరోజు అలసిపోయాను అంటాడు. మహి బిక్కమొహం పెట్టుకుని చూస్తూ ఉంది విరాట్ని. పడుకో మహి, అలసిపోయి ఉంటావు అంటాడు. మహి సోఫా దగ్గరికి వెళ్ళబోతుంటే విరాట్ తన చేయి పట్టుకుని బెడ్ మీదకి లాగుతాడు. స్ప్రింగ్ వచ్చినట్టు ఫోర్స్ లాగా వచ్చి బెడ్ పైన పడిపోతుంది. విరాట్ మహిని పక్కగా సరిగ్గా పడుకోబెట్టి తను కూడా మహి పక్కనే తనని చుట్టుకుని బజ్జున్నాడు. మహిని తన గుండెలపై పెట్టుకుని పడుకున్నాడు. మహికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. విరాట్ని చూపిస్తున్న ప్రేమకి మనసులో ఏంటి విరాట్ ఇలా ప్రవర్తిస్తున్నావు, ఇది కల అయిపోతుందేమో అని భయంగా ఉంది. నీ ప్రేమని చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో అంతే భయం వేస్తుంది, నువ్వెక్కడ దూరం అవుతావో అని. నాతో ఎప్పటికీ ఇలానే ఉండవా ప్లీజ్ విరాట్ అని అనుకుంటూ నిద్రపోతే ఎక్కడ ఇది కల అయిపోతుందో ఏమో అని భయంతో మేల్కొని విరాట్ని చూస్తూ ఉండిపోతుంది. అర్ధరాత్రి విరాట్ మొబైల్కి మెసేజ్ వస్తుంది. ఈ టైంలో ఏంటా అని మహి మెల్లగా ఆ లైట్కి విరాట్ డిస్టర్బ్ అవుతాడని ఫోన్ తిప్పడానికి చూస్తుంది. కానీ దానిలో ఉన్న మెసేజ్ నోటిఫికేషన్లో చదివి తనకి కన్నీళ్లు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. వెంటనే పైకి లేచి విరాట్ వంక చూస్తుంది. తనకి కళ్ళల్లో నీళ్ళు ఆగట్లేదు. విరాట్ నువ్వు నన్ను నిజంగా అని అనుకుని ఏడుస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.